హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇగోండి ఐదు గంటలకే లేచాను. మంచు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, మామూలుగా లేదనమాట మంచు. చూడండి, ఈ మంచులో లేచి పని చేయాలంటే మామూలు చలి చలిగా లేదు ఫ్రెండ్స్. వేడివేడిగా చలిమంట వేసుకోవాలనిపిస్తుంది అనమాట. పుల్లలు తెచ్చుకొని చలిమంట వేసుకొని కూర్చోవాలనిపిస్తుంది. ఈ చలికి అసలుకి లేవాలనిపించట్లేదు ఫ్రెండ్స్. మీకు కూడా ఇలానే ఉందా చలి? ఇక పొద్దున్నే నా పనులన్నీ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా ముగ్గు అది వేసుకున్నాను. తెల్లారి చూపిస్తున్నాను అనమాట. నైట్ చీకట్లో సరిగా కనిపించట్లేదని తెల్లారి చూపిస్తున్నాను అనమాట ముగ్గు. ఇగోండి రాగి జావ కాస్తున్నాను. ఇంక మా వారికి వేడి నీళ్ళు ఇవ్వటం ఆపేసి రాగి జావ ఇస్తున్నాను ఫ్రెండ్స్ రోజు. తనకు ఒక గ్లాసు, నేను ఒక గ్లాసు, పిల్లలకు కూడా ఇస్తున్నాను అనమాట తాగితే. లేకపోతే ఇంకా పాలు ఇస్తున్నాను. ఇగోండి రాగి జావ కాగుతున్నాయి, అన్నం ఉడికిపోయింది. ఇగోండి ఇంకా ఆలు ఫ్రై చేస్తున్నాను మా అబ్బాయి బాక్స్లోకి. కొంచెమే చేస్తున్నాను అనమాట, రెండే ఉన్నాయి బంగాళదుంపలు. ఇంకా అందుకని చెప్పేసి ఆలు ఫ్రై చేసేస్తున్నాను. తాలింపు స్టవ్ వెలిగించి దమ్మ గిన్నె బాండీ పెట్టుకొని ఆయిల్ పోసి తాలింపు గింజలు వేసి నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసాను. వేగిన తర్వాత బంగాళదుంపలు వేసాను. ఇవి వేగి బాగా ఎర్రగా వచ్చేదాకా వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకోవటమే. ఇదిగోండి జావ కూడా కాగినాయి. ఇదిగోండి బంగాళదుంప ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇంకా బాక్స్లో పెట్టి ఇవ్వడమే. కొంచెం చల్లారినాక ఇస్తాను, మరి వేడివేడిగా పెట్టనులేండి. చల్లారినాక బాక్స్లో పెట్టిస్తే బాగుంటుంది, లేకపోతే చోట పట్టేసిద్ది అన్నం. ఇదిగోండి టమాటాలు పచ్చిమిర్చి కూడా వేయించాను అనమాట పచ్చడికి. మా వారికి ఇది ఇష్టం, పచ్చడి నూరమన్నారు. ఇంకా అందుకని చెప్పి ఇవి కూడా వేయించి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో మోటివేషన్గా ఉండిద్ది. ఇగోండి పచ్చిమిర్చి టమాటాలు వేయించి పెట్టి బట్టలు అవి తడిపి పెట్టుకుంటున్నాను. సర్ఫేసి ఒకదాని తర్వాత ఒక్కొక్కటి పని చేసుకుంటూ ఉంటే త్వర త్వరగా పనులన్నీ అయిపోతాయి అన్నమాట. నిదానంగా చేస్తే నిదానంగా అవుతాయి, స్పీడ్గా చేస్తే స్పీడ్గా అవుతాయి. నేను నిదానంగానే చేస్తాను ఫ్రెండ్స్, మా వారు అరుస్తారనమాట, నిదానంగా చేస్తే ఎప్పటికవుతాయి, స్పీడ్ స్పీడ్గా చేయటం నేర్చుకో అని. ఇంక ఈరోజు మా అబ్బాయిలు స్కూల్కి కూడా వెళ్ళలేదు ఫ్రెండ్స్, ఇంట్లోనే ఉన్నారు. జనవరి ఫస్ట్ తర్వాత ఇది రెండో తారీఖు అనమాట ఈ వీడియో. ఇంకా బట్టలన్నీ తడిపి పెట్టేస్తానన్న అనమాట సర్ఫ్లో. ఒక్కొక్కసారి సర్ఫ్ ఎక్సెల్, ఒక్కొక్కసారి ఏరియలు, అలా ఈ రెండిట్లో ఒకటి వాడతాను ఫ్రెండ్స్. అదొకసారి ఇది ఒకసారి వాడతాను అనమాట. అచ్చంగా ఒక సర్ఫ్ అనేది వాడను. నా శారీస్ ఇంకా అన్నీ తడిపి పెట్టేస్తున్నాను. మొన్నగా పండక్కి దుప్పట్లు టవల్స్ అన్నీ ఉతికేసాను కాబట్టి మళ్ళీ సంక్రాంతి పండక్కి దుప్పట్లు అవి ఉతుక్కుంటే సరిపోతుంది. మీ పనులు ఎంతవరకు వచ్చినాయి? ఇగోండి మా వారు పొద్దున్నే బట్టలు తీసిమన్నారు, ఫ్రెష్ అయ్యి వచ్చి నేను తీసి ఇచ్చినవి కాకుండా ఆయన వేరే వేసుకున్నారు. మీ ఎక్కడ సామాన్లు అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. ఇగోండి టవల్స్ అయితే తుడుచుకొని అక్కడ పడేశారు, మిషన్ కూడా అక్కడ పడేసి వెళ్ళిపోయారు అవసరం లేదని. బట్టలు తీసిమంటారు ఫ్రెండ్స్, తీసిస్తే అవి వద్దని చెప్పి వేరే వేసుకొని వెళ్తారనమాట. ఇంకా అవన్నీ మళ్ళీ నేను సర్దుకుంటూ ఉంటాను. మా వాళ్ళు ఇంకా నిద్ర లేవలేదు ఫ్రెండ్స్, ఎయిట్ అయ్యింది. ఇంటికాడ ఉన్న రోజు లేటుగా లెగుస్తారనమాట. ఇంక నేను ఒక్కొక్కటి అన్నీ సర్దుకుంటున్నాను. తుడుచుకొని టవల్స్ ఒక్కొక్కసారి ఆరేస్తారు, ఒక్కొక్కసారి ఎక్కడెక్కడ పడేస్తారనమాట. ఇంక నేను అవన్నీ సర్దుకుంటూ ఉంటాను. ఇంట్లో వాళ్ళకి ముఖ్యంగా ఫ్రెండ్స్ ఎక్కడ తీసిన వస్తువులు అక్కడే సర్దడం అలవాటు చేయాలన్నమాట. లేకపోతే అక్కడే అక్కడే ఉంటాయి. మన పనులను చేసుకుంటామా, ఇవన్నీ చేస్తూ ఉంటామా, లేట్ అయిపోతూ ఉంటుంది కదా కదా. అందుకని ఎక్కడ తీసిన వస్తువులు అక్కడే సర్దడం అలవాటు చేయాలి. ఎప్పుడు పని అప్పుడు చేసుకోవటం అలవాటు చేయాలి వాళ్ళకి చిన్న చిన్న పనులు అవన్నీ. ఇవన్నీ ఇంకా బెడ్షీట్లు అవి కూడా మడతలు వేస్తున్నాను, ఒక్కొక్కటి సర్దుకుంటూ ఉంటున్నాను అనమాట. ఇక వంట అయిపోయింది కాబట్టి ఇంకా బట్టలు, ఇల్లు ఊడ్చుకోవటం, ఇల్లు తుడుచుకోవటం ఇవన్నీ ఉంటాయి అన్నమాట. వంట అయిపోతే అసలు సగం పని అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇంకా మిగతా ఏముంది, చేసేసుకోవచ్చు నిదానంగా. ఒకదానమ్మట ఒక్కొక్కటి మెల్లగా ఒక క్రమ పద్ధతిలో చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎలా పడితే అలా చేస్తే పనులు అవ్వవు, ఎంత చేసినా తరగవు పనులు. అందుకే నిదా ఒక్కొక్కటి ఒకదానమ్మట ఒకటి చేసుకోవాలన్నమాట. ఇగోండి ఇంకా చెత్తబండి వాళ్ళు వచ్చారనమాట. ఇంక నేను డస్ట్బిన్ అక్కడ పెట్టేసి పని చేసుకుంటాను. ఇంక వాళ్ళ కోసం ఎంతసేపు అని ఎదురు చూస్తూ ఉంటాం. విజిల్ సౌండ్ వినపడంగానే బయట పెట్టేసి ఇంక నా పనులు నేను చేసుకుంటాను. ఇంక వాళ్ళు వేసుకొని వెళ్ళిపోయిన తర్వాత తెచ్చుకుంటాను. అక్కడే నుంచొని వాళ్ళు వేసుకున్నాక మనం డబ్బా తెచ్చుకోవాలంటే టైం పట్టిద్ది కదా, టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకని చెప్పేసి అక్కడ పెట్టేస్తాను. ఇంక వాళ్ళు వేసుకొని వెళ్ళిపోతారు, నేను తర్వాత వెళ్ళి డబ్బా తెచ్చుకుంటాను. ఈలోపు నా పనులు కొంచెమన్నా ఒక పనన్నా అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళు వేసుకొని వెళ్ళిపోయారు. ఇగోండి ఈలోపు కొత్తిమీర కట్ చేసుకుంటున్నాను అనమాట. మా కొత్తిమీర తీసుకున్నాను కొంచెం ఎక్కువగా. ఇంకా అది కవర్లో పెట్టడం ఎందుకులే పాడైపోయింది అని చెప్పేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని డబ్బాలో పెట్టుకుంటున్నాను. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని డబ్బాలో పెట్టుకొని అవసరమైనప్పుడు కూరల్లో వేసుకుంటే బాగుంటుంది, ఫ్రెష్గా ఉండిద్ది అనమాట. ఆకుకూరలన్నీ ఇలా కట్ చేసుకొని బాక్స్లో పెట్టుకోండి. కూరగాయలు కూడా బిజీగా ఉండేవాళ్ళు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కట్ చేసుకొని ఇలా బాక్స్లో పెట్టుకొని టైంకి వంట చేసుకుంటే త్వర త్వరగా అయిపోతాయి అన్నమాట పనులన్నీ. ఖాళీగా ఉన్నప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఇవన్నీ ఇంకా ఇల్లు కూడా ఊడ్చేసుకుంటున్నాను అనమాట. పొద్దున ఊడ్చాను ఫ్రెండ్స్, ఇది మళ్ళీ రెండోసారి అనమాట ఊడవటం. ఇంకా ఆకుకూరలు అవన్నీ కట్ చేసి పనులు చేస్తూ ఉంటాం కదా, డస్ట్ పడుతూ ఉండేది కాబట్టి ఇది రెండోసారి పొద్దున్నే లగవంగానే ఒకసారి ఊడుస్తాను. ఇది రెండోసారి అనమాట ఊడవటం. మళ్ళీ వస్తూనే ఉండిద్ది కదా డస్ట్, పడకుండా ఏం ఉండదు కదా, అందుకని చెప్పి మళ్ళీ రెండోసారి కూడా ఊడ్చుకుంటున్నాను. కొత్తిమీర ఇవన్నీ పీసులు పడ్డాయి కాబట్టి అందుకని మళ్ళీ ఊడ్చుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంక ఊడ్చుకొని ఎప్పటికప్పుడు చెత్త అంతా నేను చాట్లో ఎత్తేసి ఎత్తేసుకుంటాను, చాట్లకు లాక్కుంటాను. కొంతమంది అయితే అది మూలన పేర్చుకు పేరబెడతారు ఇంత ఇంత ఇంత. అయితే అది ఈగలు, దోమలు, చీమలు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఎప్పుడు అప్పుడు అలా చాట్లకు తీసుకొని డస్ట్బిన్లో వేసేసుకుంటే బాగుండిద్ది ఇల్లు కూడా. అలా మూలన పెడితే చీమలు, దోమలు, సన్న పురుగులు అలా వస్తాయి. అలా మాత్రం పెట్టకండి. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళ కోసం కాదు. ఇగోండి ఇంకా బట్టల పని ఉందన్నమాట. వంట అయిపోయింది, ఇల్లు ఊడ్చుకోవటం అయిపోయింది, ఇంకోండి బట్టల పని ఉందన్నమాట. ఇదే ఫ్రెండ్స్ ఈ టబ్బే నేను మొన్న బట్టలు తడిపెట్టి ఇంట్లోకి వచ్చాను. ఇంట్లోకి వచ్చిన పావు గంటకి బయటికి వెళ్ళి చూస్తే టబ్బు విరిగిపోయి ఉంది. ఉల్లిపాయలు వాళ్ళు ఫ్రెండ్స్ ఆ టబ్బు ఎత్తుకుపోవాలని చూశారు, పైకి లేపారు. ఇంక అందులో బట్టలు ఉండేసరికి వాళ్ళ వల్ల కాక ఆడ పడేసి వెళ్ళిపోయారు, ఇరిగిపోయిందనమాట. ఇంట్లో ఆడవాళ్ళు వస్తువులు జాగ్రత్తగా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ ప్లాస్టిక్ కదా అని చెప్పి బయట పడేసాం, ఎవరు ఎత్తుకుపోతారులే అని చెప్పి ఉల్లిపాయలు అవి కూడా వదలటలేదు ఫ్రెండ్స్, అవి కూడా ఎత్తుకుపోవాలని చూస్తున్నారు. వస్తువులు చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. నూట యాభై రూపాయలు పెట్టి కొన్నాను ఫ్రెండ్స్ బట్టలు, కానీ చూడండి అలా ఇరిగిపోయిందో. నేను కొని కూడా రెండు మూడేళ్ళు అయింది, ఇంకా పనులు చేసేది కూడా, కానీ ఆ ఇరుక్కొట్టేశారు చూసారా. మూడు బకెట్లు నీళ్ళు పడితే ఇప్పుడు రెండు కూడా పట్టట్లేదు. ఇదిగోండి ఇంకా బట్టలన్నీ ఉతుక్కుంటున్నాను అనమాట. పిల్లలు లేచి వాళ్ళు బ్రష్లు అవి చేస్తున్నారు. సెలవు స్కూల్కి వెళ్ళలేదు కదా, ఇంకా లేటుగా లెగుస్తారనమాట. స్కూల్ ఉంటే పొద్దున్నే అన్ని పనులు అయిపోయి రెడీ అయ్యి వెళ్ళిపోతారు. స్కూల్ సెలవు పెడితే మాత్రం ఇంక లేటుగా అవుతాయి ఈ పనులన్నీ. ఇవన్నీ ఇంకా బట్టలు ఉతికేసి వచ్చిన తర్వాత అంట్లు కూడా తోమి పెట్టుకున్నాను. ఇవన్నీ షింకు కూడా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి బద్దకిస్తాను కానీ రోజు మాత్రం శుభ్రంగా కడిగి పెట్టుకుంటాను. అప్పుడప్పుడు బద్దకిస్తాను నేను కూడా. ఇగోండి క్యాబేజ్ క్యాలీఫ్లవర్ కోడిగుడ్డు వేపుడు చేస్తున్నాను. క్యాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఇగోండి వాటర్లో వేసి ఉడకబెట్టుకుంటున్నాను అనమాట. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే తొందరగా ఉడికిపోయిద్ది. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఇక వాటర్లో వేసి కడుక్కోవాలన్నమాట. రెండు మూడు సార్లు కడుక్కొని ఇగోండి వా ఉడకబెట్టుకుంటున్నాను. ఒక ఐదు పది నిమిషాలు ఉడకబెడితే సరిపోయిద్ది. ఇంక ఉడికినాయి కదా, ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండీ పెట్టుకున్నాను. బాండీ వేడెక్కినాక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. కూర అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, టేస్ట్ సూపర్ ఉండిద్ది. ఇంకా తాలింపు గింజలు వేగినాయి.
ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అవ్వాలన్నమాట. బాగా ఫ్రై అవసరం లేదు, one or two minutes fry చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేను వేయట్లేదు, మీరు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇదిగోండి ఒక మూడు టమాటాలు వేసుకోండి. మూడు టమాటాలు ఈ మెత్తగా మగ్గాలన్నమాట, గుజ్జు వచ్చేలాగా. ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. టమాటాలు గుజ్జుగా రావాలి ఫ్రెండ్స్, ముక్కలు ముక్కలుగా ఉంటే అస్సలు బాగోదు. గుజ్జుగా వస్తే కూర కూడా గుజ్జుగా బాగుండిద్ది అన్నమాట. నేను మసాలాలు వేయట్లేదు ఫ్రెండ్స్, మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి, సరిపోయిద్ది. నేను ఒక పువ్వే ఫ్రెండ్స్ తీసుకుంది, క్యాలీఫ్లవర్ ఒక పువ్వుతో చేస్తున్నాను. ఒక పువ్వుకి మూడు నాలుగు గుడ్లు సరిపోతాయి. నా దగ్గర రెండే ఉండేసరికి నేను రెండు గుడ్లే వేసేస్తున్నాను. ఇదిగోండి టమాటాలు మగ్గిన తర్వాత క్యాలీఫ్లవర్ వేసుకోండి. ఇందాక ఉడకబెట్టుకున్నాం కదా, ఉడకబెట్టిన క్యాలీఫ్లవర్ వేసుకోండి. వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. క్యాలీఫ్లవర్ అంతా టమాటాలు క్యాలీఫ్లవర్ అన్నీ కలిసేలాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉడకబెట్టుకోండి. మసాలాలన్నీ పట్టాలి కదా. ఇక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు గుడ్లు కొట్టి వేసుకోండి. నేను రెండే వేస్తున్నాను, నా దగ్గర ఉన్నాయి. మీరు మూడు నాలుగైనా వేసుకోవచ్చు. గుడ్లు వేసి వెంటనే కలపకండి, ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత అప్పుడు గెంటి పెట్టి కలుపుకోండి. వెంటనే కలిపేస్తే బాగా చెదురు చెదురు అయిపోతాయి అన్నమాట. ఒక రెండు నిమిషాలు ఆగి ఉడి కలిపితే ముక్కలు ముక్కలుగా అవుతుంది అన్నమాట. మరీ చిదురు చిదురు అయిపోయినా కూర అసలు బాగోదు ఫ్రెండ్స్. రెండు నిమిషాల తర్వాత గెంటి పెట్టి కలుపుకోండి. గుడ్డ అంతా క్యాలీఫ్లవర్కి అంటుకునేది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. గుడ్డ అంతా క్యాలీఫ్లవర్లకు పట్టేలాగా కలుపుకోండి. కలుపుకొని ఇప్పుడు కారం వేసుకోండి. రుచికి సరిపడా కారం వేసుకోండి. ఇప్పుడు గరం మసాలా కూడా వేసుకోండి. కారం వేసిన తర్వాత ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసి కలుపుకోండి అంతా కలిసేలాగా. కారం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ కర్రీ మాత్రం. ఇదిగోండి ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్, క్యాలీఫ్లవర్ కోడిగుడ్డు కూర రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం భలే ఉంటుంది అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. మా వారికి మా పిల్లలకి బాగా నచ్చింది. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఈ కర్రీ? ఒకే పువ్వు ఫ్రెండ్స్, ఒక్క పువ్వుతోనే చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందనమాట క్యాలీఫ్లవర్ కోడిగుడ్డు కూర. ఇగోండి కర్రీ రెడీ అయిపోయిందనమాట. ఇంకా మా పిల్లలు వాళ్ళు కూడా ఫ్రెష్ అయ్యి వచ్చారు. ఇంకా వాళ్ళకు కూడా అన్నం పెట్టేశాను. క్యాలీఫ్లవర్ కర్రీ వేసి అప్పడాలు వేసి ఇస్తే తింటున్నారనమాట.
పిల్లలిద్దరూ. పట్ట పగలైనా లైట్లు వేసుకోవాల్సిందే ఫ్రెండ్స్, వెలుతురు అంతగా పడదు. కిటికీలు తీద్దామంటే డస్ట్ వచ్చిద్ది. పగలైనా లైట్లు వేసుకోవాల్సిందే. ఇంకా సాయంత్రం మా వారు టమాటా పచ్చిమిరపకాయలు వేయించాను కదా పొద్దున, అవి ఇప్పుడు పచ్చడి రుబ్బాను. సాయంత్రం పొద్దునేమో కాలీఫ్లవర్ కూర వేసుకున్నాము, సాయంత్రం టమాటా పచ్చిమిరపకాయలు పచ్చడి రుబ్బాను. పొద్దున మార్నింగ్ వేయించి పెట్టుకున్నాక అవి సాయంత్రం రుబ్బేసేసి ఇగోండి అందులోకి ఎండి చేపలు ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఎండి చేపల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తలా తోక తీసి చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక రెండు నిమిషాలు వేడి నీళ్ళల్లో ఉంచి తర్వాత శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇగోండి పచ్చడి. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.